ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ధర్మశాస్త్రానికి క్రీస్తు సమాప్తి అయి ఉన్నాడని ఎరిగిన వారి జీవితాల్లో ఇంకా కూడా ధర్మశాస్త్రం సంబంధించిన క్రియలే ఉన్నాయి, విశ్వాస సంబంధమైన క్రియలు లేవు. అందుకే దేవుని వాక్యం ఏమంటుంది? ధర్మశాస్త్రం వలన ఎవడు కూడా నీతిమంతుడిగా తీర్చబడడు, కానీ దేవుని యందు, దేవుని యందు అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచువాడే నీతిమంతుడిగా తీర్చబడతాడు. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు అందరూ కూడా? ధర్మశాస్త్రం లెక్కలు 11, 12, 7, 3, 4, 5, మంగళవారం, శుక్రవారం, ఇవన్నీ చూస్తూ ధర్మశాస్త్ర సంబంధమైన రీతిగానే మనుషులు కొనసాగించబడుతున్నారు. కానీ యేసుక్రీస్తుని అంగీకరించిన వారి జీవితాల్లో కూడా అదే ఉంటుంది. అయితే దానిని బట్టి ఏమవుతుంది తెలుసా? యేసుక్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడని యేసుక్రీస్తుని వెంబడించేవారే ఒప్పుకుంటలేదు. ఇంకా లోకంలో ఉన్న వాళ్ళ గురించి మనకెందుకు? లోకంలో ఉన్న వాళ్ళ సంగతి తర్వాత, మన సంగతి ఏంటి ఫస్ట్? ఎవడో దారిని పోయే దానే మాటలన్నీ నమ్ముతాం. మనల్ని సృష్టించి మన కొరకు సమస్తాన్ని చేసిన దేవుడి వాక్యాన్ని మనము నమ్మము. అందుకే మన జీవితంలోని శాపం పోదు. యేసుక్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడని వింటున్నా వింటున్నా మనం ఎలా ఉన్నామంట? చెవులు మందం కలిగి ఉన్నామంట. మందం కలిగి ఉంటే ఏమవుతుంది? ఎక్కదు, గ్రహించుకోలేరు, ఆ గ్రహింపు అనేది ఉండదు. కాబట్టి ఆలోచన చేయండి, యేసుక్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు. ఆయన శిలువ మీద ఆయన శరీరాకారం, పాప శరీరాకారంతో ఆయన శరీరం మీద శిక్ష విధించబడ్డాన్ని బట్టి ఆయన ధర్మశాస్త్రానికి సమాప్తి అయ్యుండి మనల్ని ఎలా విడిపించాడు శాపాన్ని నుంచి? దేవుడు తన శరీరమందు శిక్ష విధించి విడిపించాడు.